Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం Sri Ekadantha fashions అండి. వీళ్ళ షాప్ అడ్రస్ చూసుకున్నట్లయితే మీకు Sri Lakshmi White House complex లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. 105 అండి. షాప్ అడ్రస్ అయితే ఎగ్జాక్ట్లీ చెప్పాలి అంటే మీకు ఎల్బీ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్కి వెళ్ళే రూట్ లో అయితే ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్ లో Sri Lakshmi White House complex. వీళ్ళ షాప్ అడ్రస్ ఈజీ అండి. ఒకవేళ మీరు గూగుల్లో సెర్చ్ చేయాలి అనుకుంటే కాంప్లెక్స్ నేమ్ తో సెర్చ్ చేయొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ తో వచ్చేసాం. చాలా మంచి మంచి కాటన్ శారీస్ సమ్మర్ కోసం తీసుకురావడం జరిగింది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరికైనా ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేయబడుతుంది. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా. శారీస్ ప్రైజెస్ ఎగ్జాక్ట్లీ అనేది మొత్తం మేము వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. అన్ని ప్రైజెస్ కూడా సేమ్ ఉంటాయి. ఒక వీడియో టోటల్గా ఏదైతే చెప్పామో ఫస్ట్లోనే ప్రైస్ చెప్పడం జరిగిందండి. సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది లాస్ట్ వరకు కూడా. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. లేదు అంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా మీరు డైరెక్ట్ షాప్ని విజిట్ చేస్తే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకెన్నో ఉంటాయండి. వీళ్ళ దగ్గర fancy sarees, daily wear sarees, పట్టు శారీస్ కలెక్షన్ చాలా ఉంటాయి. ఇంకా సమ్మర్ కోసం అయితే మరెన్నో కలెక్షన్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఏకదంత ఫ్యాషన్స్లో ఏంటి స్పెషాలిటీ అంటే యూనిక్ కలెక్షన్. మనకు మార్కెట్లో రెగ్యులర్గా దొరికే ఐటమ్స్తో పాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ అయితే చాలా చూడొచ్చు. సో ఒక్కసారి వీలైతే షాప్ని అయితే విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi viewers, welcome to Sri Ekadantha fashion. మనము ఈరోజు కాటన్ ఐటమ్ చూపిస్తున్నాం. కాటన్ కూడా మనకి 100 count pure cotton 100 count sarees చూపిస్తున్నాం.
ఓకే,
చక్కటి క్వాలిటీ, చక్కటి డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ వచ్చినాయి మనకి. అలాగే క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ క్వాలిటీ మనం చూపిస్తాము. మీ ఏకదంత అంటే మనకు ఒక్కొక్క నేమ్ ఉంది, ఆ నేమ్ మేము పాడు చేసుకోము, మంచిది అమ్ముతాము. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది, ఎందుకంటే ఎలాంటి క్వాలిటీ ఉంటుంది మన దగ్గర అని చెప్పేసి.
అవును.
సారీ చూడండి, ఫస్ట్ సారీ ఇది.
ఓకే,
చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఎవరికైనా సూట్ అయ్యే డిజైన్, చిన్న డిజైన్. కాంబినేషన్ కూడా చూడండి, అంటే బోర్డర్ చాలా హైలైట్గా ఇచ్చాడు, చిన్ని డిజైన్ తోటి. అలాగే పళ్ళు కూడా చూడండి, ఇలా ఇక్కడి నుంచి ఇదంతా పెద్ద పళ్ళు వస్తుంది.
గ్రాండ్. Okay
చీర కూడా పక్కా 5.5 ఖచ్చితంగా ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా ఈ రకంగా బ్లౌజ్ కూడా మనకి మంచి క్వాలిటీలోనే బ్లౌజ్ కూడా ఉంది. అంటే కుట్టించుకునేలాగా ఉంది బ్లౌజ్ కూడా, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
okay,
దీనికి వాష్ కేర్ కూడా మనకి ఏమీ లేదు, మామూలుగా మనం వాష్ చేసేసుకోవచ్చు.
ఓకే.
గంజి కూడా పెట్టుకోవాలి. ఇది Pure cotton కాబట్టి పెట్టుకుంటే మనకి స్టెప్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంత చక్కటి సారీ కూడా మనకి 599 రూపాయల్లో వచ్చేస్తుంది.
ఓకే.
దీంట్లో కలర్స్,
మంచి గ్రీన్.
ఈ కలర్ కూడా చూడండి, green and ash colour combination కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఇది కూడా మనకి 599 రూపాయల్లో వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి, చాలా బాగుంది.
చిన్న design.
Green and orange combination. ఇది బ్లాక్ కాదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ కూడా.
ఓకే.
పళ్ళు చూడండి, చాలా ఎలిగెంట్గా ఉంది మనకి. అలాగే బ్లౌజ్ కూడా ఇలా
ఓకే.
డిజైన్.
కలంకారీ. ఓకే.
ఈ డిజైన్ కూడా చూడండి, చాలా ఫేమస్ డిజైన్ ఇది, చాలా హిట్ డిజైన్ కూడా, డిమాండ్ కూడా చాలా బాగుంటుంది. చాలా హైలైట్ డిజైన్. ప్యూర్ కాటన్లో 100 count పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా చిన్న డిజైన్, విలేజ్ డిజైన్ తోటి మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు.
ఓకే. ఓకే.
ఇది కూడా మనకి 599 రూపాయల్లో వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ ఉంది కాంబినేషన్ చూడండి. అన్ని క్రీమ్ కలర్ మీద వస్తుంది బాడీ అంతా కూడా. కాంబినేషన్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. పళ్ళు కూడా చూడండి, చాలా క్లాసీగా ఉంది మనకి. బ్లౌజ్ కూడా ఇలా ఇంట్లోనే. ఇది కూడా చూడండి, బాతిక్ డిజైన్. ఈ డిజైన్ కూడా చూడండి, బాతిక్ డిజైన్ చాలా బాగుంది.
ఓకే.
ఇది డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉంది మనకి. అలాగే పళ్ళు ఈ రకంగా, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే కాపర్ సల్ఫేట్ బ్లూ. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్ అంటే పోతుంది అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇది పోదు, ఫుల్ గ్యారంటీ.
పోదు. ఓకే.
అది చూసారు అంటే క్లారిటీ ఇచ్చేస్తున్న అంతమందికి డౌట్ ఉంటుంది కదా, కానీ ఇది పోదు, ఇది గ్యారంటీ ఐటమ్ అన్నమాట.
అవును. కాటన్ అనగానే కలర్ పోతుందేమో, సింక్ అవుతుంది అనుకుంటారు. ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజు
599.
ఇది కూడా చూడండి, మెసరైజ్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మెసరైజ్డ్ కాదు, Semi mercerised.
Okay. Okay.
Design కూడా చాలా బాగుంది. కలరు కాంబినేషన్ చూశారు కదా.
బాగుంది.
పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఈ డిజైన్ ఇంకా హైలైట్ డిజైన్. ఇది కాంబినేషన్ కూడా ఇంకా హైలైట్గా ఉంది. ఇది కూడా చూడండి, పోచంపల్లి డిజైన్. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉంది. అలాగే పళ్ళు కూడా చూడండి, ఈ బ్లాక్ కాంబినేషన్తో పళ్ళు వచ్చేటప్పటికి ఇంకా హైలైట్ అయిపోతుంది. అలాగే బ్లౌజ్ కూడా ఇలా. మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కోటా టైప్లో డిజైన్ ఉంది అంతే, ఇది కోటా కాదు, కానీ అలా ఉంది డిజైన్, చాలా బ్యూటిఫుల్గా.
కోటా టైప్లో వచ్చింది.
అలాగే పళ్ళు కూడా ఈ రకంగా, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
దీంట్లో మరొక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డిజైన్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. డిజైన్ వేరు. ఇది కూడా కాంబినేషన్ చూడండి, రస్ట్ కలర్. ఇది బ్లూకి రస్ట్ రావడం వల్ల మంచి చాలా హైలైట్ అయిపోతుంది. డిజైన్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి ఎలిగెంట్గా ఉంది.
పోచంపల్లి డిజైన్.
సారీ ఆన్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు మనకి. ఇంకా పోచంపల్లి అంటే హ్యాండ్లూమ్ స్టైల్లో ఇచ్చాడు మనకి.
ఓకే.
అలాగే బ్లౌజ్ కూడా ఇలా. ఈ పోచంపల్లి డిజైన్లోనే కలర్స్, ఈ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
డిఫరెంట్గా వచ్చింది,
ఈ వైన్ కలర్కి ఈ లక్స్ గ్రీన్ రావటం మనకి ఎంత కాంబినేషన్ ఎంత హైలైట్గా ఉందో చూడండి.
బాగుంది.
పట్టు చీర కాంబినేషన్ ఇచ్చారు చాలా బ్యూటిఫుల్గా. అలాగే బ్లౌజ్ పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా.
ఓకే.
మరొక కలర్, ఇది కూడా చూడండి, మెరూన్ అండ్ గ్రీన్. ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. చాలా different different combinations, different different designs. పళ్ళు, బ్లౌజు.
బ్లౌజ్.
ఏదైనా సేమ్ కాస్ట్.
ఇవన్నీ కూడా ఒకటే రేట్ అండి. ప్రైస్ అన్నీ ఒకటే, క్వాలిటీ అంతా ఒకటే, డిజైన్సే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అంతే.
ఓకే. చేంజ్ అవ్వదు. ఓకే.
క్వాలిటీ మాత్రం ఒకటే quality. 100 count pure cotton, దీంట్లో మిక్స్ అనేది లేదు.
okay. ఓకే.
నాచు రంగుకి ఈ స్నఫ్ కలర్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ కొత్త కాంబినేషన్ సార్, చాలా హైలైట్గా ఉంది.
అవును.
అలాగే పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ కూడా ఇలా. మనం చూపించే కాటన్ అందరి దగ్గర ఉన్నది. ఈ కాటన్ ఈ క్వాలిటీ కానీ ఈ డిజైన్లు కానీ అన్ని చోట్ల దొరకవు.
ఓకే.
రేర్ ఐటమ్ అనమాట ఇది. కాటన్లో కూడా మనం అలాంటివి తీసుకొస్తాము, ఎందుకంటే మా ఏకదంత అంటే మీకు ఐడియా వస్తుంది.
అవును.
చూడండి ఈ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంటుంది.
డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ అన్నీ.
అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
దీంట్లో మరొక కలర్, ఈ కలర్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్.
బాగుంది.
లైట్ అండ్ డార్క్ రావటం వల్ల మనకి చాలా హైలైట్గా కనబడుతుంది. అలాగే మల్టీ కలర్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. మరొక కలర్, ఈ కలర్ కూడా చూడండి, రాణి పింక్,
ఓకే.
చాలా బ్యూటిఫుల్ ఉంది, ఎలిగెంట్ కూడా అవుతుంది. చూసారు కదా పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా చూడండి చాలా బ్రైట్గా ఉంది కలర్ కూడా, మంచి బ్రైట్ కలర్.
ఇంకో కలర్.
పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా టెంపుల్ బోర్డర్. చూసారా టెంపుల్ బోర్డర్, ఈ బోర్డర్ చాలా హైలైట్ బోర్డర్ ఇచ్చాడు మనకి.
అవును.
టెంపుల్ బోర్డర్లో కాంబినేషన్ కూడా మస్టర్డ్కి గ్రీన్, క్రీమ్ అండ్ గ్రీన్ రావడం వల్ల మనకి మంచి హైలైట్ అయిపోతుంది. అలాగే డిజైన్ కూడా చాలా మంచి డిమాండ్ ఉన్న డిజైన్ కూడా చూడండి.
బాగుంది.
అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఈ రకంగా, బ్లౌజ్ కూడా ఈ రకంగా ఇచ్చాడు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ తోటి ఈసారి హ్యాంగ్ చేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. దీంట్లో మరొక కలర్, ఈ కలర్ కూడా చూడండి, చాలా హైలైట్గా ఉంది. నెమలి కంఠం కలర్ ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే. ఓకే.
దీంట్లో వైన్ కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుంది. కాంబినేషన్స్ దేనికి అది ఉంది, ఒకదాన్ని మించి మరొకటి.
అవును. <chuckles>
చూశారు కదా, డిజైన్స్ అండ్ కాంబినేషన్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా.
ఓకే.
సిమెంట్ రంగు, యాష్ కలర్. ఈ సిమెంట్ రంగు కూడా చూడండి. ఈ సిమెంట్కి బ్లూ తగలగానే మనకి మంచి హైలైట్ అయిపోతుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజు, ఇది కూడా మనకి 599 రూపాయల్లో వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
వీడియో చూశారు కదా, మరికొన్ని కొత్త ఐటమ్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.